హలో అండి, ఇంట్లోనే చికెన్ బిర్యానీ ఎంతో సింపుల్గా ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ఇప్పుడు మనం పర్ఫెక్ట్గా వస్తుందండి, ఇక బయట నుంచి తెచ్చుకోవాల్సిన అవసరం ఉండదు. దానికోసం బాస్మతి బియ్యాన్ని కడిగేసి అందులో నీళ్లు వేసి నానబెట్టి పక్కకు పెట్టుకోవాలండి. ఈలోగా మనము చికెన్ని కడిగి దాంట్లో కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఆ ముక్కలకు సరిపడా కారము, కొద్దిగా పసుపు, కొద్దిగా పెరుగు, కొద్దిగా గరం మసాలా, చికెన్ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, కొద్దిగా నిమ్మరసం, వీటన్నిటిని ముక్కలకు కలిపి బాగా పట్టేలాగా మూత పెట్టి పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులో కొద్దిగా పుదీనా, కొత్తిమీర, ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా ఉప్పు, కారము, ధనియాల పొడి వీటన్నిటిని వేసుకొని మిక్సీకి పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసి అది వేడెక్కిన తర్వాత షాజీరా, బిర్యానీ ఆకు, బిర్యానీ పువ్వు వీటన్నిటిని వేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి చీలికలు, కరివేపాకు, కొద్దిగా పుదీనా వేసుకొని ఇవి చిటపటలాడే వరకు కలుపుతూ ఉండాలి. ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందాక మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని దీంట్లో వేసుకొని బాగా కలిపేసుకోవాలన్నమాట, పచ్చివాసన పోయే వరకు. ఇది కొంచెం మగ్గిన తర్వాత దీంట్లో కొద్దిగా పసుపు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొద్దిసేపు వేగనివ్వాలన్నమాట. ఇది కొంచెం వేగిన తర్వాత ఇందాక మనం కలిపి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని దీంట్లో వేసుకుందామండి. ఇవి ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి మగ్గనివ్వాలన్నమాట. ఈ చికెన్ అనేది ఒక 50% వరకు కుక్ అయ్యే వరకు ఉడికించుకుందాం. మూత తీసి మరొకసారి కలుపుకొని ఉడకనిద్దాం. ఈలోగా మనం స్టవ్ పై ఒక గ్లాసు బాస్మతి బియ్యానికి 2 గ్లాసుల వరకు నీళ్లు వేసుకొని మరగనిచ్చి ఈ చికెన్ ముక్కలు ఉన్నాయి కదా, ఇవి హాఫ్ ఉడికిన తర్వాత ఈ నీళ్ళని దీంట్లో వేసేసుకోవాలండి. ఇవి మరిగిన తర్వాత దీంట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని నానబెట్టి పెట్టుకున్న బాస్మతి బియ్యాన్ని దీంట్లో వేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకోవాలండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలన్నమాట. ఇది కొంచెం ఉడికిన తర్వాత ఈ బిర్యానీకి సరిపడా సాల్ట్ వేసుకొని మూత పెట్టి మరి కొద్దిసేపు ఉడకనిచ్చామంటే ఎంతో రుచిగా ఉండే చికెన్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ముక్క చాలా పర్ఫెక్ట్గా ఉడుకుతుందన్నమాట. మీరు కూడా ట్రై చేసి చూడండి. Thank you.